సాధారణంగా వాడేం లెక్కేస్తాడు వ్యాపారస్తుడు?
హ్మ్.
ఈ రన్నింగ్లో కనీసం ఓ పదిహేను ఇరవై శాతం ఫెయిల్యూర్ అవుతాయి.
హ్మ్.
అవి రిపేర్లు చేయించుకోవాలంటే అయ్యే ఖర్చు లెక్కేస్తాడు వాడు.
ఓకే.
అప్పుడు నాకు వెహికల్ మీద ఐదు వేలు పదివేలు మిగులుతుంది అంటాడు వాడు.
ఆహా! ఓకే.
ఎంత పెద్ద మెయింటెనెన్స్లో ఐదు వేలు పదివేలు లాభం లేకుండా నేను ఎట్ట చేస్తానంటాడు వాడు.
హ్మ్. అవును.
ఇక్కడ మనమేమంటాం, లాభాపేక్ష లేనటువంటి వ్యవస్థలో ఎట్లా అన్నది అట్టట్ట చేస్తాడు.
హ్మ్. అవును. అంతే కదా! హ్మ్.
ఇదేం స్వచ్ఛంద సంస్థ కాదు కదా, ఒక వ్యాపార అరబిందో నడిపేదో లేకపోతే అంతకుముందు జీవీకేనో జిఎంఆర్లో నడిపేది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది ప్రభుత్వం ఎందుకు నడపదు అసలు? మనం ఆలోచించాల్సింది తటస్థులైన మీడియాని ఏం ఆలోచించాలి?
అవును.
ప్రభుత్వం చేతులు ఎందుకు వన్ not eight నడవదు? అవుట్సోర్సింగ్ ఉద్యోగులు తనే పెట్టుకుని నడుపుకోవచ్చుగా.
అవును.
అప్పుడు రూపాయి మిగిలితే ప్రభుత్వానికి మిగులుద్దిగా, ఆడెవడికో ఎందుకు ఇవ్వటం?
అవును. అవును.
ఇది ఎవడు ఆలోచిస్తాడు, ఎవడు చర్చిస్తున్నాడు అసలు?
హ్మ్. హ్మ్.
ఇది జరగదు. కాబట్టి
అంటే రాజశేఖర్ గారు ఉన్నప్పటి నుంచే ఇచ్చినట్టున్నారు కదా సార్ ప్రైవేట్ వ్యవస్థ సంస్థకి.
చెప్పేది అదే. ఇప్పుడు సత్యం రామలింగరాజు గారు ఆయన సొంతదండి.
అప్పుడు సత్ సత్యం నడిపింది కదా! అదే.
సత్యం రామలింగరాజు గారు నడుపుకున్నాడుగా ఆయనే,
అవును. హ్మ్. అవును.
ఆయన సొంతగా పెట్టి ఆయనే నడుపుకున్నాడు కదా, ప్రభుత్వం ఎందుకు నడపకూడదు?
హ్మ్. హ్మ్.
రా రాజశేఖర రెడ్డి బతుకున్నప్పుడు ఆయనకి కావాల్సిన మనుషులకి అది ఇచ్చుకోవడానికి ఆ జీవీ జిఎంఆర్కో ఎవరికో ఇచ్చాడు ఆయన.
అవును. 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 అవును.
అక్కడి నుంచి బిగిన్ అయ్యి ఇది ఒక ఆదాయ వనరు అయింది.
హ్మ్.
అంటే ఇక్కడ ఏమైందంటే మనకి నచ్చిన పారిశ్రామికవేత్తల్ని పెంచి పోషిస్తే మనకు అవసరమైనప్పుడు బల్క్గా లంసమ్ అమౌంట్ ఇస్తారు చందాల రూపంలో.
హ్మ్.
కాబట్టి ఎవరికి వాళ్ళు